ప్రైస్ మాత్రం ఓన్లీ టు ఓన్లీ 250 రూపీస్, 250 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది అంటే బటర్ఫ్లై. బటర్ఫ్లై అంటే చాలా అమ్మినామండి. ఇది కొత్తగా క్లాత్లో కొత్తగా ఐటమ్. ఇది కూడా ఆఫర్ రేట్లో మీకు ఇచ్చేస్తున్నాం చూడు. మొత్తం న్యూ ఫ్యాబ్రిక్ ఇది చూసుకో. ఇలా డిఫరెంట్ క్లాత్, డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. మొత్తం శారీ ఆల్ ఓవర్ సోలో ఉంటుంది నీకు. ఇట్లా సోలో వర్క్ చూడు. ఒకసారి మొత్తం నీకు ఓపెన్ చేస్తున్నా. చాలా మంచి ఐటమ్ ఇది, డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ ఐటమ్ చూడు. కొత్తగా ఐటమ్ ఉన్నాయి చూడు, ఇప్పుడే వచ్చినాయి. ఇలా మొత్తం రిచ్ పల్లో ఉంటుంది చూడు. ఇలా మొత్తం శారీ చూడు, శారీ లుక్ మొత్తం చూసుకో. మొత్తం జెకాట్ బార్డర్ ఉంటుంది శారీ మొత్తం నీకు. ఇందులో కలర్స్ కూడా నీకు చూపిస్తా. 8 కలర్స్ సెట్ వస్తుంది అండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ లాగా చూడండి ఇట్లా ఎంత. ఇది అంటే నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది అంటే కొత్తగా ఫ్యాబ్రిక్ ఇప్పుడు లాంచ్ అయిన ఐటమ్ ఉన్నాయి. ఇది ఉంది కదా రా మ్యాంగో క్లాత్ అని ఇప్పుడు కొత్తగా వచ్చేస్తుంది చూడు. ఇలా క్వాలిటీ కూడా డిఫరెంట్. ఇది మలై మస్కా లెక్క బట్ట ఉంటుంది. మొత్తం శారీ మొత్తం నీకు బూటా డిజైన్ ఉన్నాయి చూడు. Hello friends, once again welcome back again to మా Kismat saree house. Kismat saree house అంటే చాలా బిగ్గెస్ట్ wholesale షాప్ ఉన్నాయండి. ఈ రోజు వీడియోలో తీసుకొచ్చినామండి. ఇప్పుడు చాలా ఫ్యాన్సీ రకాలు కొత్త కొత్తగా తీసుకొచ్చినామండి. ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉన్నాయి, దాన్ని బట్టి చాలా మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చిన. ఎస్పెషల్లీ మ్యారేజ్ కస్టమర్ కూడా చెప్పేస్తున్నా, రీసెలర్స్ కూడా చెప్పేస్తున్నా. ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి. new kismat saree house అంటే చాలా wholesale బిగ్గెస్ట్ షాప్ ఉంది అండి. మా పాత కస్టమర్కి అందరికీ తెలుసు, కొత్త కస్టమర్ కోసం చెప్పేస్తున్నామండి. మా షాప్ అడ్రస్ హైదరాబాద్లో madina దగ్గర తెలంగాణ హైకోర్టు అందరికీ తెలుసు. తెలంగాణ హైకోర్టు గేట్ నెంబర్ 5 ముంగట ఒక గల్లీ ఉంది. ఆ గల్లీ లోపలనే ఫస్ట్ లెఫ్ట్ లో మా షాప్ కనపడుతుంది, new kismat saree house అని. 5 ఫ్లోర్ బిల్డింగ్ ఉంది. ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్ మీకు చూపిస్తున్నా చూడండి. ఏదైనా నచ్చింది అంటే కూడా స్క్రీన్ పైన మా నంబర్ ఉంది, ఆ నంబర్కి వీడియో కాల్ చేస్తే నీకు చూపిస్తా. All over India single set కూడా కొరియర్ అవైలబుల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు. ఫోన్పే గూగుల్ పే చేస్తే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కొరియర్ అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ చూడండి చూపిస్తున్నా. ఫస్ట్ ఐటమ్ చూడండి, మొత్తం ఇలాగా పళ్ళు వస్తుంది చూడు. ఇది మొత్తం న్యూ ఐటమ్, న్యూ వెరైటీ, మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంటుంది శారీలో. ఆల్ ఓవర్ నీకు కడ్డీ బార్డర్ కూడా వచ్చేస్తుంది చూడండి. ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ శారీకి బార్డర్ ఉంటుంది అండి. ఇలా మొత్తం బ్లౌజ్ కూడా చూడు ఎంత గ్రాండ్ లుక్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా మంచి లుక్ ఉంటుంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూడండి మీరు, చాలా డిఫరెంట్ పళ్ళు లాగా బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా ఒకసారి చూపిస్తున్నా చూడండి. చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్తగా వెరైటీ. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది, మలై మస్కా లాగా బట్ట ఉంటుంది చూడు. ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడు, 8 కలర్ బెండా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఇచ్చేస్తున్నామండి. కలర్ కాంబినేషన్ చూడు, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. కానీ వీడియోలో ఒక డిజైన్ పెట్టేస్తున్నాను ముంగట్, ఇంకా వీడియో కాల్ చేస్తే ఇంకా డిజైన్స్ కలర్స్ కూడా చూపిస్తా. దీని ప్రైస్ మాత్రం ఓన్లీ టు ఓన్లీ 250 రూపీస్, 250 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చూడండి, light weight cloth. Light weight cloth లో మొత్తం కడ్డీ బార్డర్. ఇది ఆఫర్ లో ఇచ్చేస్తున్నామండి చూడండి. కట్నాల అంటే చాలా మంచి ఐటమ్ ఉంటుంది మ్యారేజ్ కస్టమర్ కోసం. ఇలా మొత్తం పళ్ళు వస్తుంది చూడు. పళ్ళు కూడా ఒకసారి చూసుకోండి, మీకు ఐడియా వస్తుంది. ఇలా పళ్ళు, ఇలా మొత్తం బ్లౌజ్ వస్తుంది చూడు. బ్లౌజ్ కూడా చూడండి మీరు, కడ్డీ బార్డర్ ఉంటుంది హ్యాండ్స్ కి. మొత్తం శారీ మొత్తం డిజిటల్ ప్రింట్. ఒకసారి శారీ కూడా నీకు చూపిస్తున్నా చూడు అమ్మ. ఇలా మొత్తం శారీ వస్తుంది చూడు. ఇందులో మొత్తం కలర్స్ మ్యాచింగ్ కూడా నీకు చూపిస్తున్నా. చాలా మంచి మంచి కలర్స్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. ఇది మార్కెట్ నుంచి మా దగ్గర చాలా తక్కువ ఉంటుంది. new kismat saree house అంటే అందరికీ తెలుసు.
రీసేలర్ కోసం ఎస్పెషల్లీ చెప్పేస్తున్నా, చాలా కొత్త కొత్త వెరైటీస్ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ మాత్రం ఓన్లీ టు ఓన్లీ 249 రూపాయలు, 249 రూపీస్. ఒకసారి క్వాలిటీ చూడు, ఐటమ్స్ చూడండి మీరే. మళ్ళీ రావాలన్నా మన షాప్కి. నెక్స్ట్ ఐటమ్స్ చూడండి. ఇది అంటే బటర్ఫ్లై. బటర్ఫ్లై అంటే చాలా అమ్మినామండి. ఇది కొత్తగా క్లాత్లో కొత్తగా ఐటమ్. ఇది కూడా ఆఫర్ రేట్లో మీకు ఇచ్చేస్తున్నాం చూడు. మొత్తం న్యూ ఫ్యాబ్రిక్ ఇది చూసుకో. ఇలా డిఫరెంట్ క్లాత్, డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. మొత్తం శారీ ఆల్ ఓవర్ సోలో ఉంటుంది నీకు. ఇట్లా సోలో వర్క్ చూడు. ఒకసారి మొత్తం నీకు ఓపెన్ చేస్తున్నా. చాలా మంచి ఐటమ్ ఇది, డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ ఐటమ్ చూడు. కలర్స్ కూడా చాలా మంచి మంచి ఉన్నాయి. చిన్న సెట్. ఒకసారి కలర్ మ్యాచింగ్ కూడా నీకు చూపిస్తా. ఆల్ ఓవర్ శారీకి మొత్తం ఇట్లా కట్ వర్క్ వచ్చేస్తుంది చూడు. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ వచ్చేస్తుంది. దీనిపైన బ్లౌజ్ కూడా చూసుకోండి మీరే. ఇలా మొత్తం హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది చూడు. ఇందులో కలర్స్ మ్యాచింగ్ కూడా మీకు చూపిస్తున్నా. ఒకసారి కలర్స్ కూడా చూడండి, ఎంత మంచి మంచి కలర్స్ ఉంది. 6 కలర్స్ సెట్ వస్తుంది అండి. చిన్న సెట్ ఉంది. ప్రైస్ కూడా దీన్ని కూడా చాలా తక్కువ. ఒకసారి మా షాప్కి విజిట్ చేస్తే మీకు చాలా రకాలు అర్థమవుతుంది అండి. ఒకసారి కలర్స్ మ్యాచింగ్ కూడా చూసుకోండి. ఓన్లీ టు ఓన్లీ ప్రైస్ మాత్రం 350 రూపాయలు, 350 రూపీస్. ఒకసారి చూసుకోండి, 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది అంటే డోలా పైన పోచంపల్లి బార్డర్ ఉంటుంది, మొత్తం కడ్డీ బార్డర్. ఒకసారి శారీ చూడండి, మొత్తం ఆల్ ఓవర్ శారీ లుక్ చూడు, విత్ పళ్ళు విత్ బ్లౌజ్. కొత్తగా ఐటమ్, కొత్తగా వెరైటీ, ఇట్లా డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది చూడు. ఇలా మొత్తం పళ్ళు, ఇలా మొత్తం శారీ ఉంటుంది చూడు. డిఫరెంట్ ఐటమ్ ఇది. ఇందులో కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉంటుంది. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ క్లాత్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి, చాలా రిచ్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా. ఒకసారి బ్లౌజ్ చేతి పైన మొత్తం ఇలాగా వచ్చేస్తుంది గ్యాప్ బార్డర్. ఒకసారి కలర్స్ మ్యాచింగ్ చూపిస్తున్నా చూడు. 8 కలర్స్ సెట్ ఉంటుంది ఇది. ఒకసారి కలర్స్ ని ముంగట పెడితే మీకు కూడా ఐడియా వస్తుంది. చాలా మంచి మంచి కాంబినేషన్ ఉంటుంది చూడు. 6 కలర్ 8 కలర్ సెట్ ఉంది. ఇందులో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఒకసారి మీకు డిజైన్స్ కూడా చూపిస్తా. ఇందులో కలర్స్ చూసుకోండి ముందే. వీడియో కాల్ చేస్తే మీకు ఇంకా రకాలు చాలా ఉంది. మా new kismat saree house ఇలా క్యాటలాగ్ వెరైటీస్ అన్నీ ఉంటుంది నీకు. చూసుకోండి. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అండి, 360 రూపీస్, 360 రూపాయలు. ఒకసారి కలర్స్ చూసుకో, డిజైన్స్ కూడా చూసుకో, ఎంత మంచి మంచి కాంబినేషన్ ఉన్నాయి. ఒకసారి మా షాప్కి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా రకాలు చాలా ఉన్నాయి. ఏదైనా నచ్చింది అంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకో. వాడు స్క్రీన్ పైన మా నంబర్ ఉంటుంది. వీడియో కాల్ చేస్తే రకాలు కూడా చూపిస్తా. ఇంకా ఫొటోస్ ఆప్షన్ కూడా ఉంది నా దగ్గర. అన్ని రకాలవి ఫొటోస్ కూడా పెట్టేస్తా. దీని ప్రైస్ మాత్రం 360 రూపాయలు, 360 రూపీస్. నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది మొత్తం మాష్మెల్లో క్లాత్ లో ఉన్నాయి చూడు. ఆల్ ఓవర్ 3D design, Pochampally మొత్తం ఇట్లా టెంపుల్ బార్డర్ ఉంటుంది చూడండి శారీకి. శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నామండి. చాలా ఆఫర్ ప్రైస్ లో ఇది కూడా తీసుకొచ్చినాం. చాలా కొత్తగా ఐటమ్ ఉన్నాయి చూడు, ఇప్పుడే వచ్చినాయి. ఇలా మొత్తం రిచ్ పల్లో ఉంటుంది చూడు. ఇలా మొత్తం శారీ చూడు, శారీ లుక్ మొత్తం చూసుకో. మొత్తం జెకౌట్ బార్డర్ ఉంటుంది శారీ మొత్తం నీకు. ఇందులో కలర్స్ కూడా నీకు చూపిస్తా. 8 కలర్స్ సెట్ వస్తుంది అండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ లాగా చూడండి. ఇట్లా ఎంత మంచి డిజైన్ ఉన్నాయి చూడు. బ్లౌజ్ కూడా నీకు అర్థమవుతుంది. ఇందులో కలర్స్ కూడా చాలా మంచి మంచి ఉన్నాయండి. ఒకసారి కలర్స్ కూడా నీ ముంగట పెట్టేస్తా చూడు. ఇలా కలర్ కాంబినేషన్ చూడండి మీరే. 8 కలర్స్ సెట్ వస్తుంది, ఖచ్చితంగా బెండల్ టు బెండల్ వస్తుంది అమ్మ. ఒకసారి కలర్ మ్యాచింగ్ కూడా చూసుకో.
దీని ప్రైస్ కూడా చాలా ఆఫర్ ప్రైస్ ఇచ్చేస్తున్నాం. చాలా డిఫరెంట్ వెరైటీ ఇది, నార్మల్ క్వాలిటీ కాదా, నార్మల్ వెరైటీ కూడా కాదా, మొత్తం పార్టీ వేర్ ఐటమ్ ఉన్నాయి. ఎస్పెషల్లీ మ్యారేజ్ కస్టమర్ కూడా చెప్పేస్తున్నాం, మా షాప్కి విజిట్ చేయండి, మీరే అర్థమవుతుంది. దీని ప్రైస్ మాత్రం ఓన్లీ టు ఓన్లీ 330 రూపాయలు, 330 రూపీస్. మొత్తం జెకౌట్ బార్డర్ ఉన్నాయి ఇది. ఐటమ్ చూడండి, ఇది మొత్తం మ్యాజిక్ క్రష్, మ్యాజిక్ క్రష్ లో మొత్తం గ్యాప్ బార్డర్, చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి చూడండి మార్కెట్ లో. ఇది మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది ఇట్లా ఫ్లవర్ లో. ఐటమ్ కూడా చాలా డిఫరెంట్ అండి. ఇది చాలా కొత్తగా ఐటమ్, కొత్తగా ఫ్యాబ్రిక్, చాలా ధూమ్ ధడాకా నడుస్తున్న ఐటమ్ ఉన్నాయి. సరే చూడండి శారీ లుక్ చూడు, మొత్తం కింద పైన ఈక్వల్ బార్డర్ ఉంటుంది నీకు. నార్మల్ శారీ కాదా, మొత్తం డిఫరెంట్ క్లాత్, డిఫరెంట్ వెరైటీ. ఇది న్యూ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ కూడా చాలా కొత్త ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇట్లా మొత్తం బ్లౌజ్ చూడండి ఒకసారి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది నీకు ఇట్లా. ఇందులో కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి, కలర్స్ కూడా నేను ముంగట పెట్టేస్తా. 8 కలర్స్ సెట్ ఉంటుంది అండి. ఇది కూడా చాలా ట్రెండింగ్ మోడల్ ఉన్నాయి మా దగ్గర మాత్రం, చాలా ధూమ్ ధడాకా నడుస్తున్న ఐటమ్ ఉన్నాయి. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ ఇచ్చేస్తామండి. ఒకసారి క్వాలిటీ కలర్స్ చూసుకోండి మీరే, ప్రైస్ కూడా చెప్పేస్తా. మా షాప్కి మళ్ళీ మళ్ళీ రావాలన్నా మీరు ఒకసారి తీసుకోపోయి మీకు ఐడియా వచ్చేస్తుంది ఎలాంటి వెరైటీ ఏం రేట్లో ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది అండి మా దగ్గర. దీని ప్రైస్ మాత్రం ఓన్లీ టు ఓన్లీ 350 రూపాయలు, 350 రూపీస్. ఇది అంటే నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది అంటే కొత్తగా ఫ్యాబ్రిక్ ఇప్పుడు లాంచ్ అయిన ఐటమ్ ఉన్నాయి. ఇది ఉంది కదా రా మ్యాంగో క్లాత్ అని ఇప్పుడు కొత్తగా వచ్చేస్తుంది చూడు. ఇలా క్వాలిటీ కూడా డిఫరెంట్. ఇది మలై మస్కా లెక్క బట్ట ఉంటుంది. మొత్తం శారీ మొత్తం నీకు బూటా డిజైన్ ఉన్నాయి చూడు. ఇలా మొత్తం నీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నా. ఇలా మొత్తం నీకు చూడండి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది చూడు. పళ్ళు కూడా చూడండి మీరు ఎంత గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇది పళ్ళు మొత్తం, పళ్ళు కూడా మొత్తం డిజైన్ వచ్చేస్తుంది ఇట్లా డిఫరెంట్ డిజైన్. ఇలా మొత్తం బార్డర్ చూడు, బార్డర్ వెరైటీ కూడా చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. కొత్తగా ఐటమ్ ఇది, న్యూ ఫ్యాబ్రిక్ న్యూ వెరైటీ. మొత్తం ఇది జరీ వీవింగ్, ఇది ప్రింట్ కాదా నీకు, వాషబుల్ ఐటమ్ ఉంటుంది. కొత్త ఫ్యాబ్రిక్ రా మ్యాంగో. ఇలా మొత్తం బ్లౌజ్ వస్తుంది చూడండి. బ్లౌజ్ కూడా చూసుకో ఎంత మంచిగా ఉంది. ఇలా మొత్తం మీనాకారి డిజైన్, మళ్ళీ హ్యాండ్స్ కి బార్డర్ అంటే కూడా చాలా డిఫరెంట్ కొత్తగా ఐటమ్ ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, ఇది మార్కెట్ నుంచి చాలా తక్కువ ఉంది. నా దగ్గర ఒకసారి క్వాలిటీ చూసుకో, మలై మస్కా లెక్క బట్ట ఉంటుంది. రేట్ కూడా చూసుకోండి దీన్ని, చాలా షాకింగ్ ప్రైస్. కొత్త ఐటమ్, కొత్త ఫ్యాబ్రిక్. దీని ప్రైస్ కూడా చెప్పేస్తున్నామండి, ఒకసారి చూసుకో. ప్రైస్ అంటే క్వాలిటీ బట్టి రేటు ఉన్నాయి. మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది శారీకి కూడా, చాలా కొత్తగా ఫ్యాబ్రిక్. ఇందులో కలర్స్ మ్యాచింగ్ కావాలంటే ఇంకా ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ మాత్రం 380 రూపీస్, 380 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చూడండి అండి, ఇది అంటే మొత్తం కొత్తగా ఫ్యాబ్రిక్. ఇది ప్యూర్ పట్టులో ఇట్లా మగ్గం వర్క్ బ్లౌజ్, చాలా ట్రెండింగ్ మోడల్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ కొత్తగా ఐటమ్. ఇంతకు ముందు అమ్మినా కానీ అలాంటి వెరైటీ వేరే, ఈ వెరైటీ అంటే కొత్తగా ఉన్నాయి. మొత్తం పట్టులాగా బట్ట ఉంటుంది చూడు ఒకసారి. ఫ్యాన్సీ, ఇది మొత్తం ఫ్యాన్సీ పార్టీ వేర్ ఐటమ్. ఒకసారి శారీ కూడా నీకు ఓపెన్ చేస్తున్నా చూసుకో. ఇలా మొత్తం శారీలో మీనా డిజైన్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ ఐటమ్ అండి ఇది. పెళ్లి కస్టమర్ చెప్పేస్తున్నాం ఎస్పెషల్లీ, చాలా కట్నాలకి పెడితే కూడా చాలా గ్రాండ్ శారీ కనపడుతుంది. wholesale రీసెలర్ కోసం కూడా చెప్పేస్తున్నా, చాలా మంచి ఐటమ్. ఇలా మొత్తం నీకు శారీ వచ్చేస్తుంది చూడు. శారీ లుక్ చూడండి, నీకు ఐడియా వచ్చేస్తుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా మంచి మంచి ఉన్నాయి. ఇది మొత్తం బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. ఇట్లా మొత్తం బాక్స్ లో వచ్చేస్తుంది చూడు. 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. మొత్తం ఇట్లా బ్లౌజ్ వర్క్ చూడు, ఎంత మంచి మంచి కలర్స్ ఉంది. డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. కానీ సింపుల్ కోసం వీడియోలో ఒక డిజైన్ పెట్టేస్తున్నా నీకు. దీని ప్రైస్ అంటే చూసుకోండి, ఎక్కడైనా మార్కెట్లో టెలి చేసుకో, ఇలాంటి రేట్ ఈ రేట్లో ఈ ఐటమ్ దొరకదు. నేను చెప్పేస్తున్నా కదా, ఛాలెంజింగ్ ప్రైస్ ఇచ్చేస్తున్నా నీకు. Only to only 750 rupees offer price ఉన్నాయి. తొందరగా రండి, షాప్కి విజిట్ చేస్తే నీకు బల్క్లో స్టాక్ ఉంది, తొందర తొందరగా ఇచ్చేస్తాం. ప్రైస్ అంటే 750 రూపీస్, 750 రూపాయలు. ఇలాంటి వెరైటీస్ కోసం మా new kismat saree house తొందరగా రండి. చాలా రకాల డైలీగా డైలీ అప్లోడ్ చేసేస్తూనే ఉంటాయి. మా ఛానల్కి కొత్తగా ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మన షాప్కి విజిట్ చేస్తే నీకు అర్థమవుతుంది. పట్టు వెరైటీస్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. అది కూడా సింగిల్ పీస్ కూడా wholesale ఇస్తా, కానీ ఫ్యాన్సీ అన్ని బెండల్ టు బెండల్ ఇస్తాం. ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి మీరే.